అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఖేలో తెలంగాణ జీతో నల్గొండ అనే నినాదంతో కూడా cricket tournament కూడా నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించిన ఆ బీజేపీ నాయకులు పెరిక సురేష్ కుమార్. ప్రస్తుతం మనం nalgonda పట్టణం మేకల అభినవ్ ఇండోర్ స్టేడియంలో కూడా ఈ కార్యక్రమం ఉన్నది. ప్రస్తుతం మనతోటి సురేష్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి మొత్తం ఆ cricket tournament కార్యక్రమంలో నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది, ఎట్లా ఉంది సార్?
ఈరోజు ముఖ్యంగా ఏదైతే 38 మండలాల నుంచి 12 టౌన్ల నుంచి 50 టీంలు పాల్గొనడం చాలా శుభ సూచకంగా భావిస్తున్నాను. ఎందుకంటే భారతదేశంలో 60% యువత ఉన్నది. యువత తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. వాళ్ళని ఒక రైట్ డైరెక్షన్గా, అంటే చదువుతో పాటు ఆట పోటీల్లో కూడా వాళ్ళకి అన్ని విధాలుగా ముందుకు చేయూతనివ్వాలని చెప్పి నేను ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు పిలుపు మేరకు మేము nalgonda పార్లమెంట్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఏదైతే ఈరోజు విజయ సంకల్ప యాత్ర దాంట్లో బిజీ ఉన్నందున వారు రాలేకపోయారు. అదేవిధంగా డాక్టర్ లక్ష్మణ్ గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసే అవకాశం ఉండే, కాకపోతే ఈరోజు చేవెళ్లలో ఆ ప్రోగ్రాం ఉండడంతో రాలేకపోయారు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున ఇన్ని టీంలు రావడం అనేది మన యువత స్ఫూర్తి తెలియజేస్తున్నది. అదే స్ఫూర్తితోని వాళ్ళందరూ భారతదేశాన్ని కూడా ఒక ముందడుగు, అంటే ఇప్పటికే ఎక్కడ చూసినా యువత, అంటే భారతదేశం యువత మన టాప్ మోస్ట్ 30 కంపెనీస్లో, ఎంఎన్సీ కంపెనీస్లో సిఇఓస్ మన భారత పౌరులే ఉన్నారు. అదేవిధంగా ఈ క్రీడా స్ఫూర్తితోని ఇక్కడ మన nalgonda పార్లమెంట్ నుంచి ప్రతి ఒక్కరు క్రీడాకారులు అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని పైకి వెళ్ళాలని. అంటే ముఖ్యంగా ఏంటంటే ఇవాళ రేపు ఓన్లీ ఎడ్యుకేషన్ మీద పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఫోకస్ చేసి వాళ్ళ హెల్త్ దాన్ని పట్టించుకోవట్లేదు. మీరు చూస్తున్నారు ఎంతోమంది జిమ్కి వెళ్ళి హార్ట్ అటాక్లు ఇవన్నీ ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి. సో ఇలాంటి ఆట పోటీలు నిత్యం జరుగుతూ ఉంటే పిల్లలు ఖచ్చితంగా యూత్ అందరూ దీన్ని పార్టిసిపేట్ చేస్తే వాళ్ళ హెల్త్తో పాటు వాళ్ళ ఎడ్యుకేషను మరి ఫిజికల్లీ మెంటల్లీ ఫిట్ ఉంటారని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
సార్, ఇప్పుడు nalgonda పార్లమెంటు వ్యాప్తంగా కూడా ఎంతమంది కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనబోతున్నారు సార్?
మొత్తం వచ్చేసి మనము మన లక్ష్యం వచ్చి 38 మండలాలు, 12 టౌన్లు, 50 టీంలు అనుకున్నాము. కొన్ని అనివార్య కారణాల కొన్ని 7-8 మండలాల నుంచి రాలేదు. కానీ ఈరోజు మటుకు వాళ్ళందరూ వచ్చి వాళ్ళ అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. సో మేము 50 టీమ్స్తోని ఈ కార్యక్రమాన్ని జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇంకా ఈ cricket tournament కాకుండా ఇంకా ఎలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు సార్ మీరు?
ఇప్పటికే మేము హెల్త్ క్యాంపులు ప్రతి అసెంబ్లీలో 7 హెల్త్ క్యాంపులు ఇప్పటిదాకా నిర్వహించాము. దాన్ని విస్తృతంగా మండలాల్లో కూడా తీసుకెళ్ళాలని మా ఆలోచన ఉంది. అదేవిధంగా మనకి పాత బస్తీలో ఏదైతే హనుమాన్ విగ్రహ ప్రతిష్ట రోజు కూడా మనం ఒక దాదాపు 10,000 మంది భక్తులకి అన్నదాన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. నా సొంత ఖర్చులతో చేయడం జరిగింది. అదేవిధంగా 500 పైచిలుకు మన కారసేవకులు ఏదైతే 1990-92లో ఎక్కడైతే వెళ్ళారో నందరాజ్ గౌడ్ గారు వెళ్ళి అక్కడ అయోధ్యలో వెళ్ళి ఏదో బాబరీ మస్జిద్ని మనము అంటే డిమాలిషన్లో ఆయన క్రియాశీల వ్యక్తిగా అక్కడ ఉండడం జరిగింది. వాళ్ళ భార్య ఇంకా వాళ్ళ పిల్లలు నిన్న కాక మొన్న మేము శివాజీ జయంతి రోజు వాళ్ళని సన్మానించడం జరిగింది. అదేవిధంగా 500 మంది కారసేవకులకి నా సొంత ఖర్చుతోని అయోధ్య రామజన్మ భూమిని దర్శించడానికి తీసుకెళ్లడం జరుగుతుంది. అదే కాకుండా పోటీ ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్తో పాటు మేము ఇప్పుడు ఏదైతే మోడీ గారు మనకి విశ్వకర్మ యోజన అంటే 18 కుల వృత్తుల వారికి ఏదైతే మేము డైలీ అంటే 5 రోజుల పాటు వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది. ప్రతిరోజు 500 స్టైఫండ్ ఇచ్చి 15,000 వాళ్ళకి పనిముట్లుగా ఇది ఇచ్చేసి తర్వాత 1,00,000 రూపాయల లోను, ఆ లోన్ తర్వాత 3 లక్షల లోను ఇవ్వడం జరుగుతుంది. దీనికి వర్క్షాప్స్ ప్రతి మండలంలో మేము చేయాలని కోరుకుంటున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కుట్టు పని చేసేవాళ్ళు కానీ, సాకల పని చేసేవాళ్ళు కానీ, ఈ మేస్త్రీ పని చేసేవాళ్ళు కానీ, ఎవరికైతే ఒక 1,00,000 రూపాయలతో వాళ్ళ జీవితాలు మారుతాయో వాళ్ళందరికీ మేము అవకాశం కల్పించడానికి మేము ఈ పోటీలు అయిపోయిన తర్వాత 23, 24, 25 అయిపోయిన తర్వాత 26, 27 తారీఖు ఈ కార్యక్రమం ప్రతి మండలంలో జరిపించుకోవాలని కోరుకుంటున్నాము.
వచ్చే కొద్ది రోజుల్లో కూడా పార్లమెంటు ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. bjp party ఎలా ఉండబోతుంది? ఎంపీ సీట్లు ఎన్ని గెలవబోతుంది?
నేను ఒకటి మీకు చెప్పాలనుకుంటున్నాను. బీఆర్ఎస్ తోని పొత్తుందని చాలామంది చెప్తున్నారు. కానీ మా బండి సంజయ్ గారు పిలిపించినట్టు ఎవరైతే బీఆర్ఎస్తోని పొత్తుందంటే చెప్పుతోని కొట్టమని చెప్పారు. నేను మళ్ళీ అదే చెప్తున్నాను. భారతీయ జనతా పార్టీ 17 స్థానాలు సొంతంగా పోటీ చేస్తుంది. అందులో ఖచ్చితంగా 15 సీట్లు గెలుస్తుందని నేను పూర్తి విశ్వాసంతో తెలియజేస్తున్నాను. ఎందుకంటే 2018లో అయితే ఎలక్షన్స్ అయిందో కేవలం 7% ఆ ఓట్ షేర్ ఉండే, అలా ఒకే ఒక ఎమ్మెల్యే భారతీయ జనతా పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించారు. మొన్న ఏదైతే 23లో 5 రాష్ట్రాల ఎలక్షన్స్ అయ్యాయో అక్కడ గణనీయంగా అంటే 14% ఓట్ షేర్తోని భారతీయ జనతా పార్టీ 8 ఎమ్మెల్యే సీట్లు కైవసం చేసుకుంది. అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో 10% ఓట్ షేర్ ఉన్నప్పుడు కేవలం 3 ఎమ్మెల్యే సీట్లు వచ్చాయి మాకు.
అది ఇప్పుడు వచ్చి 38% ఓట్ షేర్తోని 77 ఎమ్మెల్యే స్థానాలు వచ్చాయి. అదేవిధంగా తెలంగాణలో కూడా మేము ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే అంటారో అందరూ సౌత్ ఇండియాలో భారతీయ జనతా పార్టీ అంత ప్రాబల్యం లేదంటారు, కానీ సౌత్ ఇండియాలో మా సంఖ్య, ఎంపీల సంఖ్య లోక్సభలో 28 ఉంది. అదే చూసుకుంటే 27 కాంగ్రెస్ ఉంది. అదే రాజ్యసభలో చూసుకుంటే మా సంఖ్య వచ్చి 7 ఉంది, వాళ్ళది 6 ఉంది. ఎటు చూసినా నార్త్ అయినా ఈస్ట్ అయినా వెస్ట్ అయినా సౌత్ అయినా భారతీయ జనతా పార్టీ ఉంది. అదేవిధంగా నేనేం చెప్తున్నానంటే ఏదైతే వెస్ట్ బెంగాల్లో ఎలా అయితే 10% నుంచి 38% ఓట్ షేర్ పెరిగిందో, ఖచ్చితంగా nalgonda పార్లమెంట్లో కూడా ఈసారి పోలింగ్ శాతం పెరుగుతుంది భారతీయ జనతా పార్టీతోని.
పెరిక సురేష్ కుమార్ nalgonda పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తారని వార్తలు వస్తున్నాయి, అది నిజమేనా? ఎట్లా ఉండబోతుంది సార్?
ఇది నిర్ణయించేది అధిష్టానము. వాళ్ళు ఏ అభ్యర్థి గెలుస్తారో, ఎవరికి ఇస్తే బాగుంటుందని వాళ్ళకి చాలా బాగా తెలుసు. సో ఫీల్డ్లో అంటే నేను ఒక్కటి తెలియజేయాలనేది ఏమనుకుంటున్నానంటే 2009లో కూడా భారతీయ జనతా పార్టీ ఇక్కడ పోటీ చేయడం జరిగింది. అభ్యర్థి వచ్చాడు, మళ్ళీ వెళ్ళిపోయాడు, మళ్ళీ మీకు ఎక్కడ nalgondaలో కనిపించలేదు. అదేవిధంగా మీకు మొన్న ఎలక్షన్లో కూడా మీరు చూశారు, నా ఇండస్ట్రీ వచ్చి ఇక్కడ మిర్యాలగూడలో ఉంది, నా క్రషర్లు వచ్చేసి ఇక్కడ nalgondaలో ఉన్నాయి. ప్రతిరోజు నేను ఇక్కడనే ఉంటాను, ప్రతిరోజు ఇక్కడనే నిత్యం ప్రజల్లోనే ఉంటాను. ఇది నా వాగ్దానం. ఖచ్చితంగా nalgondaలో ఉంటాను. ఓటేమైనా గెలుపైనా ఏదైనా ప్రజలతోనే ఉంటాను. నేను ఒక 20 ఏళ్ళ ప్లానింగ్తో వచ్చాను. ఏది కేవలం ఎంపీ సీట్ కోసమో ఎంపీకి నిలబడడానికి కాదు. 20 ఏళ్ళ పాటు ఏదైతే నేను డిసిషన్ తీసుకున్నానో 100 గుళ్ళ డెవలప్మెంటు, 100 బళ్ళ డెవలప్మెంటు, అదేవిధంగా ఏదైతే హెల్త్ క్యాంప్స్ అనుకున్నామో ఆల్రెడీ మేము 7 అసెంబ్లీలో చేశామో, ప్రతి మండలానికి తీసుకెళ్ళి మేము ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లాలని మనవి చేస్తున్నాను.
రైట్, మొత్తంగా ఇది పెరిక సురేష్ కుమార్ నిర్వహిస్తున్న తర్వాత ఏదైతే cricket tournament నిర్వహిస్తూ కూడా అదే కూడా అవసరమైతే కూడా ఏదైతే అధిష్టానం కూడా పార్లమెంట్ సభ్యుగా అవకాశం ఇస్తే కూడా నేను పోటీ చేసి nalgonda పార్లమెంట్ ద్వారా పోటీ చేసి కూడా ప్రజలకు సేవను అందిస్తానని కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, rtv nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.